ప్రతి దాని వెనకాల పది ఇరవై రూపాయలు ఎక్కువ రాపిస్తారట. మీరు పైసలు కొట్టినాకనే. దో హజార్. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేనైతే అసలు మంచిగా లేను. bathroom పని అస్సలు సెట్ కాలేడు. ఆ సెట్ వేయించేదాకా నేను ఊకోలేను. మా ఆయన ఎంబడి పడ్డా అన్నట్టు ఉండనులే, ఎందుకు ఇంకో bathroom ఉంది కదా అంటే నేను అసలు ఊకోను, ఎవరైనా వస్తే కష్టమవుతుంది, మళ్ళీ తాకితే చేస్తే అని. మళ్ళా పాత పని అతన్ని పిలిపించినాం, వచ్చిండని తెలిసింది, వస్తా అన్నాడు. ఆ మొత్తం ఖరాబ్ చేసిండు మొన్న వచ్చిన ఆయన. మేము అసలు ఒక అతన్ని నమ్మినాము, అతని పని చూడలేము, ఏం చూడలేము. ఇక ఫస్ట్ నుంచి మోసం మోసం ప్రతి దాంట్లో అని చెప్తున్నా. మీకు కూడా అడుగుదామంటే ఎవరు తెలియదాయే, గిల్లని పలానోళ్ళు తెలియదాయే చుట్టుముట్టు. ఇగో ఇంత చేసిపోయిండు పని. వీళ్ళతో పర్షాన్ ఉందిరా బాబు. ఈశాన్య మూల అంటే కూడా తెలుస్తలేదు, ఏం తెలుస్తలేదు. ఎంత చెత్త కుండి ఉంది చూడండి ఇల్లంతా. ఈ కుండిని చూస్తే నాకైతే పిచ్చిలేస్తుంది, చెత్త కుండిని. ఇక్కడ గుంత, ఇక్కడ పోదామంటే తలనొప్పి ఉంది. ఇంకా మొత్తం మళ్ళీ తీపిస్తున్నాం ఇదంతా. మొన్న పని చేసిండు కదా, అసలు కుదరలేదు, మళ్ళీ తీపిస్తున్నాం అన్నట్టు. మొత్తం కుండి మొత్తం తీసేసిండ్రు. అందుకే పాత పని అతన్ని పిలిపించి ఇట్లా అయ్యింది ఖరాబ్ అంటే నేను డౌన్ చేస్తా, మంచిగా సెట్ చేస్తాను అన్నాడు. earthing గుంత నాలుగు బై రెండు తీపిచ్చినాం అనమాట. లోపలికి నాలుగు, ఇట్లనేమో రెండు. ఇక తడకేసినాం. ఈ గుంతల పడితే లేనిపోని ఎత్తినప్పు ఇప్పటికే కర్మం మంచిగా లేదని అట్లా చేయించినాము. లైట్ వేసిన అన్నీ సెట్ చేసి అప్పటిదప్పట్ల బాగానే హుషారుతోని. ఇదంతా ఎత్తిపోయాలి, ఇంకా అదో పని. మొత్తం తీస్తురు గుంతలాగా, మరి ఎట్లా చేస్తారేమో నాకు కూడా సమజ్ అవుతలేదు. ఎవరు తాకకుండా చేస్తా అంటుండు. నీళ్ళు కూడా జప్పున పోవాలని చెప్పిన. నీ కింది దాకా అస్సలు తీయలేడు మొన్న అతనైతే. గింత గడ్డపార పెట్టలేడు, ఏం పెట్టలేడు, అన్నదానం కుండి పెట్టిపోయిండు అంతే. నేను ఈ కొత్తింట్లో bathroom మంచిగా ఉండాలి, డ్రైనేజీలు మంచిగా ఉండాలి, నీళ్ళు ఉండాలి. నీళ్ళు కూడా ఖచ్చితంగా ఉండాలి ఇంట్లో. బియ్యం లేకపోయినా పర్వాలేదు కానీ నీళ్ళు అయితే ఉండాలి. నీళ్ళు దాకా బతికేసి అనుకుంటా నేనైతే. నాకు తెలిసిన కాడికైతే ఖచ్చితంగా వాళ్ళు ఎంబడి వాడి ఏపిస్తున్నా. తెలియని ఇక ఏమన్నా ఉంటే తర్వాత తెలుస్తుంది. ఇప్పుడైతే ఇది bathroom తెలిసింది, bathroom కాడికి వచ్చినాక ఇది ఒకటే నాకు తెలిసి, ఇంకా ఏది తప్పు జరగలేదని అనుకుంటున్నా. ఇంకేదైనా సెట్ చేసుకోవచ్చు, ఇది మాత్రం సెట్ చేసుకో. ఇప్పుడు హైట్ అయితే లేపలేము, కానీ డౌన్ దించ డౌన్ కూడా దించద్దు అంటారు. కానీ ఏం చేయాలి, ఎవరన్నా తుప్పుకున్న తాగినంటే నెత్తికి పర్షన్ కదా. డ్రిల్ మిషన్ కూడా వాళ్ళదే, అతనే తెచ్చుకుండు వేరే అతని దగ్గర.
కిరాయి అన్నట్టు ఏం లేదు. ఇతను ఇరవై రోజులు లేనందుకు మాకు ఈ పరిశాన్ అయ్యింది, లేకపోతే ఆడు రాకపోవు. ఏడు వేలు ఇచ్చినాం రెండు రోజులు పని చేసినందుకు. అలిగిండు, ఇచ్చేదాకా ఊకోలేడు. అరే ఏం టార్చర్ పెడుతురు పని వాళ్ళు, మామూలు టార్చర్ కాదు ఇది. ఒక ఇల్లు కడితే ఇంత తక్లీఫ్ ఉంటుందా మనిషికి అన్నట్టు. మేమైతే ఇద్దరమే ఉండి చూసుకుంటున్నాం కాబట్టి ఏదైనా అడుగుదామంటే కూడా ఎవ్వరు లేరు, పనుకుళ్ళు కూడా ఫోన్ లేపుతలేరు. మామూలుగా అయితే ఇంట్లో ఉండేటోళ్ళకి తెలుస్తాయి కదా మనకు హౌస్ వైఫ్లకు ఇట్లుంటాయి గట్లుంటాయి అని. మా ఆయన ఎంబడి పడి మరీ చేపిస్తున్న bathroom, మళ్ళీ పైసలు పోయినా సరే మళ్ళీ ఖర్చు అయినా సరే అని పాత ఆయనకే లక్కీగా ఫోన్ చేసినాము. వచ్చినా ఇట ఊర్లకు ఆయన కూడా ఇరవై రోజులు ఎందుకు ఫోన్ లేపలేడంటే, వాళ్ళ అమ్మకు పానం బాగాలేకుండేనంట, దవాఖానలో అడ్మిట్ చేసినట్ట, గ్లూకోజ్ లెక్కినట్ట, ఫోన్లు ఎవ్వరీ లేపలేడు. మేము అనుకున్నాము రాలేడు ఇక రాడు అనుకొని కొత్త అతను పిలిపించినాం, కానీ పని మొత్తం ఖరాబ్ చేసిండు. ఏడ చేసినా ఖరాబ్ చేసిండు, రెండు రోజులు చేసిండు. మస్తు కోపం కూడా అయ్యిండు, గదిరిచ్చి పెట్టిండు పాతోడైతే. ఇతనైతే ని నిమ్మలంగా చేస్తుండు పని, నిదానంగా. ఇతనైతే నిదానంగా చేస్తుండు పని, కసురుకుంటలేడు, ఏమంటలేడు, మంచిగానే చేస్తుండు. అయితే పనికి పని లాస్ అవుతున్నాం, డబల్ డబల్ చేసిండు. ఇప్పుడు మాలు కూడా ఎంత ఖరాబు, మూ రెండు సంచులు కలిపిరు ఆ రోజు ఇష్కే అదంతా అస్సలు వస్తలేదు మొత్తం వాతావరణం. ఇక బాస అన్ని వేసిన తర్వాత తోముకుంటా. నాకైతే ఆ పని మొత్తం సెట్ అయినాకనే నిమ్మలంగా ఉంటా నేను అనుకుంటున్నా. చల్లగా ఉంది కదా చాయ్ పెట్టు అంటారు, అందుకే చాయ్ పెడుతున్నా వీళ్ళకు. మొదలు పెట్టిన పైపులన్నీ తీసేస్తుండ్రు, తీసుడు పెట్టుడు అవుతుంది మా పని. ఇంకో ఇంత మాల వెళ్ళింది, ట్రాక్టర్ నిండుతుందట వీళ్ళు అనుకుంటారు. ఇక ఇక్కడ కూడా బయటకించి కొడుతుండ్రు. అతనేమో ఎంత హైట్ మీద పెడితే ఇతనేమో ఎంత డౌన్ మీద పెట్టింది చూడండి. పని తేడా ఉంది ఇతనికి అతనికి, మరి ఎట్లా కుదురుతుంది అనేది చూడాలి. దీన్ని గడ్డపార అంటారని మీకు కూడా తెలుసు, సబల్ హిందీలో. వాళ్ళు తీస్తుంటే నేను ఇక్కడ ఊకొని చూస్తున్నా. చూడండి అక్కడ తీసుకుంటే ఇక్కడ కూర్చొని ఒక రాయి తీస్తుండ్రు, అట్లయితే కిందికి వస్తుంది అన్నట్టు. ఇది డ్రైనేజీ పైపు బయటకేస్తారు అనమాట. భవిష్యత్తులో డ్రైనేజీ లైన్ వస్తుంది కదా, ఇక్కడ లేదని చెప్పిన కదా చాలాసార్లు వీడియోలల్లో, వచ్చేటందుకు వేస్తారు అనమాట బయటికి. అది కూడా తక్కువ ఎత్తు మీద రావాలి కదా, అందుకే అట్లా వేస్తారు. ఇక వీళ్ళు కూడా ఎంత ఎత్తు మీద వేసిండ్రు, అంత ఎత్తు తగ్గించిర్రు అన్నట్టు.
అమ్మ ఇప్పుడు వెళ్ళేది.
डाल दो नीचे, डाल दो, डाल दो, साथ ले ले।
సో లోపలికి కూడా తీస్తుర్రు మట్టి, అప్పుడు పోపించిన మట్టి అన్నీ యాదికొస్తున్నాయి ఒక్కొక్క పని నాకు చూస్తుంటే. లోకారం కూడా మేము రెండు సార్లు చేసినాం తెలియక, మేస్త్రి కూడా సరిగ్గా చెప్పలేడు ఎట్లా చేయాలని. నీళ్లు దిగలేవు, మస్తు దిగబడ్డది, మస్తు రాళ్ళు వేసినాం. ఏ పని చేసినా డబల్ డబల్. ఎంత గుంత తీసారు, కుండి సెట్ చేస్తారంట. ఇక్కడ రింగులు ఉన్నాయి ఇతను నిలబడ్డ దాంట్లో, అందుకే తీయనీకి వస్తలేదు. టైల్స్ అవన్నీ వచ్చేసరికి ఎంత ఎత్తు అవుతుందో చూడాలి. సొరంగంలో పోతున్నట్టుంది ఇది తవ్వుతుంటే.
तो सामान लाना दुकान से अभी।
సామాన్లు రాసిచ్చిండు, రోడ్ మీద తెస్తానికి పోతున్నా. వాళ్ళేమో పని చేయకుండా తెస్తారు అన్నట్టు, తెస్తాను పోతారు, గంటలు గంటలు పోతారు. ఇక ఏమేం చేస్తారో తెలియదు. ఫోన్పే అంటే ఇక ఎన్ని ఏమంటే అన్ని చేయాలి, మళ్ళీ అడగపోతే పరిశాన్. అందుకే నేనే తెస్తున్నా. గిన్నె తవ్వ మీద నేను నడుచుకుంటూ పోతున్నా అన్నట్టు. చిట్టి రాసిచ్చిండు, ఇగో చిట్టి రాసిచ్చిండు అన్నట్టు. ఆగో ఆ రేకుల దాకా నడుచుకుంటూ పోవాలి. కుడి చేయి బంద్ మారితేనే దుకాణం ఉంటుంది, పెద్ద దుకాణం. ఇవన్నీ రాసిచ్చిండు. గూగుల్ పే చేస్తాను నేను కూడా, ఏదైనా అవసరం అయితే మా ఆయనకు ఫోన్ చేస్తా. ఇంకా రగ్గులు అన్నీ అన్ని రగ్గులే ఉన్నాయి ఈడ. ఇక ఇదే దుకాణం. ఇప్పుడు వచ్చిన దుకాణంకి పెద్దగా ఉంటుంది దుకాణం.
ఇది పది ఫిట్టా పది పైప్లా పది ఎంఎం హిందీ వేరు రా.
ఇవన్నీ ఇచ్చిండు. ఏడు వందల యాభై అయినాయి ఇవన్నిటికి. పైప్ వేసిండు, ఇది పట్టుకోవాలనేమో ఇప్పుడు నేను.
जब से बोल रहा है, जब से उसका फंक्शन हुआ ऐसे बोल रहा है। मैं फोन कर रहा हूँ, फोन नहीं उठा रहा। बोला इतना तबीयत खराब था, बोला था डॉक्टर दवा कराना है।
వచ్చినాయి అన్ని సామాన్లు. మళ్ళీ ఇగో ఇవి రాసిండు మూడు వందల ఇరవై, మొత్తం వెయ్యి డెబ్బై రూపాయలు అయినాయి ఈడ పైసలు. ఇంకా సామాన్లు చెప్పిన అనమాట ఫోన్ చేసి ప్లంబర్ అతను. ఇక ఇవి మళ్ళీ ఎక్కువ రాసిండు.
छह सौ नब्बे के भाव है।
మోసుకుపోతుంది ఇగో. ఎన్ని బస్తాలు ఉన్నాయి అయినా మోమాట లేకుండా మోసుకో. పని వాళ్ళని తెమ్మంటే ఎట్లా మోసం చేస్తారనేది కూడా దుఃఖ పైన అడిగిన. ప్రతి దాని వెనకాల పది ఇరవై రూపాయలు ఎక్కువ రాపిస్తారంట. మేము ఎట్లా రాయమంటే అట్లా రాస్తామమ్మ, మాదేం తప్పు లేదు అని. అమ్మో పది రూపాయలు మిగిలిన నయం కదా. ఇప్పుడు అయితే ఐదారు సామాన్లు ఉన్నాయి, పది పది ఎక్కువైనా కూడా వంద నూట యాభై ఎక్కువ అవుతాయి. అట్లా రాపిస్తారంట అడిగిన. మీరు కూడా చూసుకోండి చెప్తున్నా. ఇక పైపులు వేసిండు, ముక్కలు వేస్తుండు.
सर को वीडियो कॉलिंग करो।
వీడియో కాలింగ్ కరా
हाँ, यही परफेक्ट काम है।
మోహన్ నై కరే.
ये थोड़ा टुकड़ा इटा दियो।
कितना हाइट आता?
छः फीट तीन इंच।
आ बस है।
सेवेंटी फाइव देखो।
हाँ।
और भी एक बार देखा देता हूँ आपको, फिर बोलना नहीं बाद में साला फिर।
हम्म।
है देखो सेवेंटी फाइव है।
आ ఆ.
निकाल दो कुंडे। हाँ दे, छोड़ो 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 छोड़ो।
వన్న ఒకసారి ఖరాబ్ అయింది కదా, అందుకే మళ్ళీసారి చూస్తున్నా మంచిగా.
అదే.
డస్ట్ పోస్తుండ్రు.
ये देखो
మీకు నీళ్ళు పోసి చూపిస్తుండు.
या
వస్తుంది.
ये पानी इतना रहेगा नहीं रहेगा ना। और थोड़ा और थोड़ा पूरा ज़्यादा हो गया पानी।
ఇది ముందు చేసిన ఆయన గుంత చేసింది ఇది.
और थोड़ा सीमेंट पूरा बोरा ला लो। और
పొడి సిమెంట్, సుక్కా సిమెంట్ అంటారు ఇది. ఇలా
मारला।
ఏమో పోసిర్రు దాని మీద లిక్విడ్, మంట పెట్టిండ్రు. పెట్రోల్ పోసి మంట పెట్టినట్టే మండుతుంది. ఆ పైపు పెట్టిండు డౌన్ అయిందని. ఈ పాతయన్నీ తీసేస్తుండ్రు. కనెక్షన్ కూడా కొత్తగా ఇవ్వాలట. పైసలు పెట్టి తేవాలి, తీసేయాలి.
ఇది కూడా వాళ్ళ కూడా
देखो गम पूरा चिपका दिया है इसमें, गम लगा दिया गम।
గమ్ పెట్టిండంట. ఎక్కడ ఎక్కడ వాళ్ళ కొట్టిస్తాం రెండు మూడు వందలు ఇప్పుడు. దానివల్ల మేము లాస్ లాస్ అనేటట్టే లేదు, లాస్ అంతే. ఇక ఈడ పెట్టిన మొత్తం పైపులు తీసేసిండు bathroom లో అయితే. ఈడ పెట్టింది కూడా తీసేసిండు. మళ్ళా కిందికి దించుతాడంట జర, ఎత్తు మీద పెట్టినంట నీళ్ళు పోవంటుండు. మిడిల్ రాపై లేవాలా? అచ్చా
हाँ।
చూడదా చూడదా
मिडिल है।
మిడిల్ అయ్యే మంచిగానే ఉంది మిషన్. గిసుంటే నయం ఓకే. లెవెల్ పైపు అది ఇది పట్టుకుని చేసుడు గిసుంటే ఏం లేదు. అన్నదానం ఇది పెడితే అయిపోతుంది అట్లా.
और थोड़ा
వీళ్ళు మేస్త్రీలు గేట్ కోసము మార్కు చేసి పొమ్మన్నాము, అందుకే ఇప్పుడు వచ్చి మార్కు చేస్తుండ్రు ఇద్దరు. గేటు కొలుచుకున్నాక లెవెల్ పైప్ వేసుకున్నారు. గ్రిల్ మిషన్ పెట్టి దీపియమన్నారు. ఖర్చు కూడా మేమే పెట్టుకోవాలంట. రెండు పక్కల దిమ్మలు కట్టిస్తలేము, గోడలనే పెడుతున్నాము. గేటుకు మార్కులు పెట్టిపోయారు అన్నట్టు. ఇక మేస్త్రి వాళ్ళు ఉన్నారని మాట్లాడాలి అంటే స్వామి వాళ్ళు, వాళ్ళిద్దరు మేస్త్రీలే. గ్రిల్ మిషన్తో పగలగొట్టియాలంట. ఇదేమో భీమ్ రాలేదు కదా, గోడలనే పెట్టిస్తున్నాం bathroom లోపలికి. ఇప్పటి వరకు కొట్టిమంటారు, ఎల్లుండి పెడతారంట. ఇక పని దగ్గర పడ్డది, ఆల్మోస్ట్ రెండు రోజులు అయితే అయిపోతుంది మేస్త్రి పని. పర్ వీడియో తీసుకుంటా అయిపోయినాక కూడా పని ఇట్లా చేసిరని. earthing గుంత మొన్న తీపిచ్చిన కదా, ఇవాళ పని చేపిస్తున్నాం అన్నట్టు. ఆ పని ఎట్లా చేస్తున్నామో మీరు కూడా చూడండి. పొద్దుగాల సామాన్లు తెచ్చినాము, ఏం సామాన్లు అనేది చెప్తా. వీటికి రెండు వేలు అయినాయి సామాన్లకు పైసలు. కరెంటు పని చేసే అతను సామాన్లు రాసిస్తే ఆరు సంచులు earthing పౌడర్ తెచ్చినాము. ఇంకా నట్లు తెచ్చినాము. ఇంకా ఇగో ఈ సీకు తెచ్చినాము. ఈ గుంత చార్ బై దో తీపిచ్చినాం, నాలుగు వందలు ఖర్చు అయింది ఓన్లీ గీ గుంత తీపిస్తానికి. అడమికి దోలుకొచ్చి పర్షాన్ పర్షాన్ చేసిండు ఒక పిల్లగాడు. ఇగో ఇది ఇద్దరు చేస్తురు ఇడ.
పోస్తుండు, అది పెట్టిండు రాడు.
బాగో.
పౌడర్ వస్తుంది మొత్తం పైనకి. ఈ పౌడర్లకే సగము సుస్త్ అవుతున్నాం మేమైతే.
एक और रहता.
బాగా పట్టాలా నీళ్ళు? చెప్పు.
చెప్పు.
చెప్పు చెప్పు. నీళ్ళు చాలా పట్టాలా? జర తెలుగు రాదు, హిందీ వస్తుంది. ఇది చాలా మందికి యూజ్ అవుతుంది కదా.
సరే,
earthing అంటే చాలా జరుగుతున్నా జరుగుతున్నా నీళ్ళు పడుతుంది ఇక ఇట్లా.
జరుగు జరుగు,
మోటార్ బంద్ చేయమంటుండు. ఏసుడు బంద్ చేసుడికే సగం అవుతున్నాం మేము. ఈహే. ఇగో ఎన్నిసార్లు కుమ్మరిచ్చినా తెలియదు ఈ సామాన్లు. ఎత్తుడు కుమ్మరిచుడా దా. ఇగో నీళ్ళు పోసిండు, పట్టుకోవాలా?
పట్టుకో పట్టుకో. మంచిగుందా? పట్టుకో.
మంచిగుంది. ఇగో ఇటుక వేయకు, ఇటుకెళ్ళి నక్కో భయ్యా, ఇటుక తీసే, ఇటుకే నికాలో. కుछ नहीं होता,
ప్రాబ్లం లేదు.
ఓన్లీ మట్టి దాలో. దాకా మట్టి నింపిండు, ఇప్పుడు పౌడర్ నింపుతుంది మళ్ళా.
वाटर बोतल
ఇది మళ్ళా మార్చాలనా? ఎప్పుడు మార్చాలి?
ये देखो, इसमें वाला लगा नहीं है, ये है उधर ले।
ఎన్ని రోజులకు మార్చాలి?
ये वाला क्या बोल रहे, समझ में नहीं
हाँ
చేంజ్ చేంజ్ కర్నా, చేంజ్ చేంజ్ చేయాలా?
क्या? नहीं नहीं नहीं,
ఈ పౌడర్
टेन इयर्स
नहीं है.
इसमें नहीं है, इसमें है।
क्या क्या है पाउडर का?
కెమికల్.
केमिकल है, కెమికల్ క్యా?
సాల్ట్, కోయలా మాలూమ్.
కోయిలా, అది బొగ్గు, కోల్ కోల్.
బొగ్గు బొగ్గు
जा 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 जा।
రెండు మిక్స్.
ఉష్కే నై రాదా? ఉష్కే రాదా? ఉష్కే రాదా?
उसके बोले
इसकी रहती
రైతి రహితి కొంచెం వస్తుంది అందులో.
రేతి కొంచెం
ఉష్కే, ఉప్పు,
बोरा एक ले लेंगे, अच्छा रहता है, बहुत
ये फट जाएगा.
అదే బొగ్గు ఇవి కలిపి వస్తాయంట.
है तीन इंच का
तीन इंच का
अभी लाया था नया वाला सामान।
సమానంగా అంటుండు. పౌడర్ వేసి మళ్ళీ మట్టేస్తు.
జరుగు.
వోల్టేజ్ ఉండి సింహము కళ్ళ జోడొచ్చింది. హెవీ earthing అంట.
పొద్దుగాల తెచ్చిన ఆరు సంచులు మొత్తం పోసిండు. మట్టి వేసుకుంటా ఇక దాంట్లోనే అన్నీ కలిపొస్తాయి కదా, ఏం వేయడంట, పౌడర్ వేస్తాడంట. ఇక తర్వాత కనెక్షన్ ఎట్లా ఇస్తాడో చూపిస్తా. వేసినప్పుడు ఇక్కడ పైప్ వేసి చూడండి, అప్పుడు కనెక్షన్ ఇచ్చిన అనమాట. ఇక ఇక్కడికి ఏంచి ఆ మీటర్లకు పోతుంది ఇప్పుడు, అక్కడ ఉన్న మీటర్లకు, అక్కడ ఉన్న మీటర్లకు పోతుంది ఇప్పుడు అంట. తెలియని వాళ్ళకే చెప్తున్నా, ఇది ఇట్లుంటుందండి earthing. మరి ఎంత పని చేస్తుంది ఏందనేది నాకు కూడా తెలియదు. మీరు ఎవరైనా వాడితే ఎట్లా, మేము చేసే పద్ధతి కరెక్టా కాదా చెప్పుండ్రి కామెంట్లో.
టైల్స్ బరాబర్
ఓకేయా? ఈ డక్కనేయాలా దీని మీద
తర్వాత
తర్వాతనా? టైల్స్ వేసేటప్పుడు వదిలిపెట్టాలనా దీన్ని?
సరే ఓకే.
ఓకేయా? ఇంక మొత్తం గుంత గుడిపినాక ఇట్లా తర్వాత ఇస్తాడంట కనెక్షన్. దీనికి కరెంటు పని చేసేది ఉంది కదా, అప్పుడు ఇస్తాడేమో. ఇక మొత్తం ఇట్లా వేసిపోయిండు, లోపలికి వేసిరు ఇక లైన్లు. ఇడనేమో ట్యాంకు పైపు, ఇది బోరు పైపు ఇస్తానికి పగల కొడుతురు. ఆడనేమో గేటు, గేటు పగల కొడుతురు. అన్నీ పగల కొట్టుడే ఉన్నాయి ఇప్పుడు. డిజైన్ అంతా పోతుంది. ఎంతో ఇష్టంగా చేయించిన డిజైన్ నేను. ఈ గీసిన అనే పగల కొట్టాలి. చాక్ పీస్ పిల్లర్ వలగొడుతుంది. ఇవి వలగొట్టినందుకు ఏడు వందలు ఇస్తున్నా. ఇంకా ఆ సీక్లకు అవి వెల్డింగ్ చేస్తారనమాట గేటువి, జాగలేదని ఇట్లా చేపిస్తున్నాం. ఈడ కూడా కొట్టిండ్రు ఇద్దరు. ఇక్కడ ఒకటేమో బోర్కు, ఒకటేమో పైన కోనికి, రెండు బోర్ కనెక్షన్ కానీ పైన కోటి. ఇగో ఈడ కూడా గుంత కొట్టిండ్రు. పైప్ కనెక్షన్కి గుంత కొట్టిండ్రు ఈడ. ఇగో ఇగో గీడ కొట్టింది. ఇదిగోండ్రి ప్లంబర్ అతనికి పైసలు ఇస్తున్నా. ఇప్పుడైతే పని చేసింది కదా, రెండు వేలు ఇస్తున్నా అన్నట్టు.
ఫోటో వీడియో कर दे।
వీడియో వీడియో కితే దో హజార్. అతన్ని అడ్డమికి తోలుకొచ్చిండు ఎనిమిది వందలు. ఇంకో ఇక్కడ పక్క కూడా కొట్టిస్తున్నాం, నాలుగు పక్కలు అయిపోయింది. మళ్ళీ దీన్ని కుడపాలి మళ్ళా, ఇదో పని. పిలిపించినాము ఒక పారు చూసుకోమని, ఎందుకైనా మంచిది కదా. మళ్ళీ గ్రిల్ మిషన్ పోతే గ్రిల్ మిషన్ రాదు. ఏడు వందలు దీన్ని కొట్టినందుకు మళ్ళీ రమ్మంటే మళ్ళీ ఏడు వందలు అంటారు.